మధ్యన గాయాలతో పడి ఉన్న ఒక మనిషిని చూశాడు. ఏమైంది? ఎవరు నువ్వు అని గంగడు ఆ మనిషిని అడిగాడు. నా పేరు రామదత్తుడు. మాది రాజగిరి. వ్యాపారం చేసుకుందామని చంద్రావతికి వస్తుంటే ఒక ఎలుగుబంటి దాడి చేసింది. ఇంకా నయం ప్రాణాలతో వదిలింది. నువ్వెవరు అని ఆ మనిషి బాధపడుతూనే అడిగాడు. గంగడు తన అసలు పేరు దాచిపెట్టి నా పేరు ధర్మన్న, పేదవాడిని అన్నాడు. వాడు రామదత్తుణ్ణి ఎత్తుకొని తన ఇంటికి తెచ్చి గాయాలకు మందు పూసి తిండి పెట్టి సేవలు చేస్తూ వచ్చాడు. తనను కాపాడిన మనిషి అప్పుడప్పుడు రాత్రిపూట ఎక్కడికో వెళ్ళి వస్తుండడం చూసి రామదత్తుడు రాత్రివేళ ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగేవాడు. గంగడు రామదత్తుడికి ఏవో అబద్ధాలు చెప్పి తప్పించుకునేవాడు. రామదత్తుడి గాయాలు మానటానికి చాలా కాలం పట్టింది. ఈ లోపల ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఒకరోజు రామదత్తుడు గంగడిని నీ పనేంటి, ఎలా బతుకుతున్నావు అని గట్టిగా అడిగాడు. రామదత్తుడి మీద నమ్మకం కుదరడంతో గంగడు తన కథ మొత్తం చెప్పేశాడు. గంగడు దొంగని తెలియగానే రామదత్తుడికి వాడిపై ఉన్న స్నేహం పూర్తిగా పోయింది. గంగణ్ణి పట్టిస్తే పదివేల రూపాయలు బహుమతి ఇస్తారని తెలిసి ఆ డబ్బును సంపాదించాలని, దానితో వ్యాపారం చేసి లక్షలు సంపాదించాలని అతనికి ఆశ కలిగింది. అందుకే గంగడు వేరే ఊరికి వెళ్ళిన రోజున రామదత్తుడు రాజుని కలిసి తాను దొంగను పట్టిస్తానని, తనకు బహుమతి ఇప్పించాలని కోరాడు. రేపు సాయంత్రం దొంగకు ఏదో ఒక సాకు చెప్పి రాజభవనం దగ్గరికి తీసుకురా, మా భటులు వాణ్ణి పట్టుకుంటారు అన్నాడు రాజు. చాలా సంతోషంగా రామదత్తుడు ఇంటికి తిరిగి వచ్చాడు. గంగడు రాగానే, మిత్రమా, నేనిప్పటి వరకు నగరం చూడలేదు. రేపు నాకు ఊరంతా చూపిస్తావా అని అడిగాడు. గంగడు సరేనన్నాడు. వాడికి రామదత్తుడి గురించి ఎలాంటి అనుమానం లేదు. ఇద్దరూ తిండి మూట కట్టుకుని మరుసటి రోజు ఉదయం నగరం చూడ్డానికి బయలుదేరారు. మధ్యాహ్నం సమయంలో వాళ్ళు రాజభవనం దగ్గర ఉన్న ఒక చెరువు దగ్గర చెట్టు నీడలో కూర్చొని భోజనం చేశారు. ఆ సమయంలో ఎక్కడి నుంచో ఒక కుక్క తోక ఊపుకుంటూ వచ్చింది. రామదత్తుడు దాన్ని కోపంగా కొట్టాడు. కానీ గంగడు దానికి రొట్టె ముక్క ఇచ్చాడు. తిండి తిన్న తర్వాత రామదత్తుడు గంగడిని రాజభవనం ద్వారం దగ్గరకు వెళ్దామని అడిగాడు. ఇద్దరూ బయలుదేరారు. కుక్క గంగడి వెంటే వచ్చింది. వాళ్ళు రాజభవనం ఎదురుగా నుంచున్నారు. ద్వారం దగ్గర ఉండే భటులను రామదత్తుడు చూశాడు. వాళ్ళు గంగడిని పట్టుకోవడానికి ప్రయత్నం చేయలేదు. అప్పుడు రామదత్తుడు గంగడి వైపు తిరిగి రాజభటులకు వినపడేలా, నువ్వు దొరికిపోయావు, ఇప్పుడు ఎలా తప్పించుకుంటావు అని గట్టిగా అరిచాడు. వాడి మోసపూరిత బుద్ధి చూసి గంగడికి కోపం వచ్చింది. అలాంటి నమ్మక ద్రోహిని బ్రతకనివ్వకూడదని గంగడు కత్తి తీశాడు. అయితే ముందుగానే సిద్ధంగా ఉన్న రామదత్తుడు గంగడి మీద కత్తి విసిరాడు. వెంట వచ్చిన కుక్క గాలిలో ఎగిరి కత్తికి అడ్డు వచ్చింది.